tirupati లో ఘనంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళి అర్పించారు bjp నాయకులు. భారతదేశ ఐక్యకర్త, లౌహ పురుషుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా tirupati లో Bharatiya Janata party నాయకులు ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా స్థానిక ప్రధాన తపాలా కార్యాలయం tirupati వద్ద ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము Bharatiya Janata party ఆధ్వర్యంలో. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన దేశ ఐక్యత కోసం ఎంతో పాటుపడిన మహనీయుడు, మహానాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక సంస్థానాలను రద్దు చేసి ఏకతాటిపైకి అందరినీ తెచ్చి మన భారతదేశాన్ని ఐక్యంగా ఉంచేదానికి ఎంతో పాత్ర పోషించిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. అదేవిధంగా ఈరోజు